Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మహిళల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని అయితే ఆ హామీ ప్రకారం డబ్బులు అయితే ఈ తేదీ నుంచి కూడా విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరందరూ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మనకు గంట పైన కూడా నొక్కాలండి. ఇక వివరాలు అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని లక్షల మంది మహిళలు అయితే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక మహిళలందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకం యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే పథకం యొక్క డబ్బులు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల చేత అయితే డబ్బులు విడుదల చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మహిళలకైతే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 2500 రూపాయల పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను.